Hi guys, welcome to my mini vlog. ఈ రోజు నా ఫ్రెండ్తో నేను డేట్కి వెళ్తున్నా. తిన పేరే బ్రాహ్మిణి. నాకు ఫీవర్ వచ్చినప్పుడు చాలా కన్సర్న్ చూపించింది పాప. మేమైతే జూకీ కెఫేకి వచ్చినాం. నేనైతే ఫస్ట్ టైం రావడం, బ్రాహ్మిణి చాలా సార్లు వచ్చిందంట. అదేంటో ఈ కెఫేలకు వస్తే ఈ పేర్లు తెలిసి సావవు కదా.
అందుకే
అందుకే ఎక్స్క్యూజ్ మీ, ఈ కెఫేలో ఏంటి ఫేమస్ అని అడిగితే వాళ్ళే పేర్లు చెప్పేస్తారు కదా. నేను తాగింది ఎండుమిర్చి జ్యూస్ అండి.
నేను
అది స్వీట్ ఉంది అండ్ కారంగా కూడా ఉంది, కానీ రెండు కలిపితే బానే ఉంది. కొరియన్ డ్రామాస్ లో సూషి అని ఒకటే తింటూ ఉంటారు కదా, ఇప్పుడు మేము అదే తింటున్నాం. బ్రాహ్మినికి ఇక్కడ చాలా ఫేవరెట్ అంట సూషి. యాక్చువల్ గా చాప్ స్టిక్స్ తో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చూద్దాం ఎలా వస్తుందో అనుకున్నా, కానీ ఫస్ట్ టైం బాగానే వచ్చింది అనుకోండి. ఇంకా మేము మంచి ఫుడ్ తిన్నాం, మంచిగా మాట్లాడుకున్నాం, చాలా బాగా అనిపించింది. ఇంకా లాస్ట్ కి డెజర్ట్ కూడా ఆర్డర్ చేసుకున్నాం. చాలా క్యూట్ ఉంది కదా ఇది, అందుకే ఆర్డర్ చేసిన. ఇద్దరు ఆడోళ్ళు కలిస్తే ఏముంటది, ముచ్చట్లే ముచ్చట్లు. అలా ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం. కార్లో మంచిగా సాంగ్స్ పాడుకుంటూ మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఒక్కొక్క కార్ని సైడ్ కొడుతూ అలా వెళ్తుంటే కిక్కే వేరు కదా. బ్రాహ్మిణి ఇప్పుడు నాకు ఒక్కదానికి ఫ్రెండ్ కాదు, మా ఇంటికి వచ్చి మమ్మీ కూడా ఫ్రెండ్ అయిపోయింది. అట్లుంటది మమ్మీతోని.